స్వర సన్నీ ఎలా ఉన్నాడో చూడడానికి లోపలికి వస్తుంది. ఇక లోపలికి వచ్చేసరికి సన్నీ మొత్తం వామిటింగ్ చేసుకుని అక్కడ కంగాలుగా ఉంటుంది. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి సన్నీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక సన్నీ ఆ పరిస్థితిలో ఉండటంతో స్వర అయితే సన్నీ ఒక్క నిమిషం ఆగు, నేను క్లీన్ చేస్తానని చెప్పి అక్కడ ఉన్న నాప్కిన్ తీసుకుని సన్నీ ముఖం మొత్తం తుడుస్తూ ఉంటుంది. ఇక సన్నీ మౌత్ వాష్ చేసి తనకైతే మొత్తం అంతా కూడా నీట్గా చేస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా అయితే సన్నీ వాళ్ళ నాన్న వస్తారు. ఇక వాళ్ళ నాన్న వచ్చి ఇలా డోర్ తీసి చూసేసరికి అక్కడ ఉన్న స్వరాన్ని చూసి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏం చేయాలని ఇప్పుడు నా కొడుకు దగ్గరకు వచ్చిందని చెప్పి ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంతలో స్వర అయితే సన్నీకు దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక సన్నీ మౌత్ వాష్ చేసి తనని నీట్గా తుడిచేసి తనని పడుకోబెడుతుంది. ఇక పక్కన ఉన్న వామిటింగ్ అదంతా కూడా తుడుస్తూ ఉంటుంది. అది చూసి సన్నీ వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈవిడ ఎందుకు ఇలా క్లీన్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే సన్నీ నీకేం కాదు నాన్న, నేను ఉన్నాను కదా చూసుకుంటానని చెప్పి సన్నీని అక్కడే అలా బెడ్ మీద పడుకోబెడుతుంది. పడుకోబెట్టి అక్కడ ఉన్న వామిటింగ్ అంతటిని కూడా స్వరయే క్లీన్ చేస్తూ ఉంటుంది. అది చూసి సన్నీ వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏంటి ఈవిడలో ఈ యాంగిల్ కూడా ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే సన్నీని తన సొంత కొడుకు లాగానే ట్రీట్ చేస్తూ ఉంటుంది. అది చూసి సన్నీ వాళ్ళ నాన్న అయితే అలా ఉండిపోతాడు. ఇక స్వర అదంతా క్లీన్ చేసి సన్నీ నీకేం కాదు నాన్న, నేను ఉన్నాను కదా అని చెప్పి సన్నీకి ధైర్యాన్ని ఇస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.